అందరికీ నమస్కారం. కృష్ణ శతకంలో తర్వాత పద్యాలు చూద్దాము. జయమును విజయునకియ్యవే హయములములు కోలమోపి అదలించి మహారయమున రొప్పవే తేరును భయమున రిపుసేన విరిగి పారగ కృష్ణ. ఇందులో కురుక్షేత్రంలో జరిగే యుద్ధంలో ఆ శ్రీకృష్ణుడు అర్జునుడికి సారథిగా నిలిచాడు. ఆ విషయాన్ని చెప్తున్నాడు ఇక్కడ. పార్థ సారథి అయ్యాడు. ఎందుకు అంటే పార్థుడు అంటే అర్జునుడు, అతనికి సారథి శ్రీకృష్ణుడు. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే ఆ కురుక్షేత్రంలో నువ్వేం చేసావు? రయమును రొప్పవే, రయమున అంటే చాలా తొందరగా వేగంగా, తేరును రొప్పవే, తేరు అంటే రథం, రొప్పవే అంటే తోలేవు. ఎలాగా తోలేవు అంటే హయముల ములుకోల మోపి అదలించి, హయములు అంటే గుర్రాలు, గుర్రాల మీద ములుకర్రని కొడుతూ ములుకర్రతోటి గుర్రాలను మోపుతూ మీద అదలించావు. అదలించి ఏం చేసావు? మహారయమున తేరును రొప్పావు. అంటే ఎంతో వేగంగా రథాన్ని నడిపించావు. అలాగ నడిపిస్తూ ఉంటే ఏం జరిగింది? భయమున రిపుసేన విరిగి పారగా, ఆ రథ వేగానికి ఆ తేజానికి భయపడిపోయినటువంటి ఆ రిపుసేన అంటే శత్రువుల సేన విరిగి పారగా అంటే చెల్లా చెదరైపోయి పారిపోయేది. శ్రీకృష్ణుడు అర్జునుడు రథాన్ని తీ తోలుకుని వస్తున్నాడు అని తెలియగానే అక్కడ ఉన్నటువంటి ఆ సైన్యం అంతా కూడా, శత్రు సైన్యం అంతా కూడా భయపడి చెల్లా చెదర అయిపోయేది. ఆ విధంగా అయ్యేటట్లుగా నువ్వు ఆ హయములను తోలి రథాన్ని నడిపి జయమును విజయునికి ఇయ్యవే. ఆ విజయుడు అంటే అర్జునుడికి జయం కలిగేటట్లుగా చేసావు, అది నీ గొప్పతనం అని పద్యంలో చెప్పాడు. తర్వాత దుర్జనులగు నృపసంఘము నిర్జింపగదలచి నీవు నిఖిలాధారా, దుర్జనులను వధింపను అర్జునునకు నీవు సారథైతివి కృష్ణ. దుర్జనులకు నృపసంఘము, ఎంతో దుష్టులైనటువంటి రాజులందరూ భూమికి భారంగా ఉన్నారు ఆ సమయంలో. అందుగురించే వాడి నువ్వేం చేద్దాం అనుకున్నావు? వాళ్ళందరినీ కూడా నిర్జింపక తలచి వాళ్ళందరినీ కూడా నశింప చెయ్యాలనుకున్నావు. అనుకుని నిఖిలాధారుడివి, ఈ లోకానికి అంతటికీ కూడా ఆధారభూతుడివైన నీవు ఆ దుర్జనులను వధింపను, ఆ దుర్జనులైనటువంటి రాజుల్ని ప్రజల్ని వధించడానికే అర్జునుడికి సారథివిగా అయ్యావు. లేకపోతే నీకు ఆ సమయంలో సారథిగా ఉండవలసిన అవసరం లేదు.
అర్జునుడికి సారథిగా నువ్వు ఎందుకు అయ్యావు అంటే ఈ లోకంలో దుర్జనులుగా ఉన్న వాళ్ళందరినీ కూడా నశింపచెయ్యాలని సంకల్పించుకున్నావు. దుష్ట శిక్షణ చెయ్యాలి. అందుగురించే కౌరవ సైన్యం ఇటు పాండవ సైన్యం ఎంతమంది కలిపి పద్దెనిమిది అక్షౌహిణుల సైన్యం. ఆ పద్దెనిమిది అక్షౌహిణుల సైన్యాన్ని కూడా పద్దెనిమిది రోజుల్లో నశింపచేసావు. అది చేయడానికి సూత్రధారివి నువ్వే. ఆ దుష్ట శిక్షణ చెయ్యాలనుకున్నావు కాబట్టే అర్జునుడికి సారథిగా ఉంటూ కురుక్షేత్రంలో ప్రవేశించి ఆ రథాన్ని తోలుతూ అర్జునుడికి సహాయం చేస్తూ పాండవులందరికీ కూడా సహాయపడుతూ ఆ యుద్ధాన్ని జరిపించావు. జరిపించినట్లుగా కనిపిస్తున్నదంతా కూడా చేస్తున్నట్లుగా కనిపిస్తున్నది పాండవులే, కానీ చేయించింది మాత్రం నువ్వే అంటూ ఈ పద్యంలో చెప్పాడు. తర్వాత శక్రసుతు కాచు కొరకై చక్రము చేపట్టి భీష్ము జంపగజను నీ విక్రమమేమని పొగడుదు నక్రగ్రహ సర్వలోకనాయక కృష్ణ. నక్రగ్రహ అని ఇక్కడ సంబోధిస్తున్నాడు శ్రీకృష్ణుని. ఎందుకంటే నక్రము అంటే మొసలి, నక్రని గ్రహించ అంటే గ్రహం పట్టుకున్నవాడు, అంటే దాన్ని అది అదుపులో పెట్టినవాడు అనమాట. ఎవరు పెట్టారు అంటే విష్ణుమూర్తి గజేంద్ర మోక్షాన్ని చేసినప్పుడు ఆ గజేంద్రుడు మొరపెట్టుకుంటాడు కదా ఆ మొసలి బారి నుండి కాపాడమని. అప్పుడు వచ్చి ఆ మొసలి బారి నుండి ఏనుగును రక్షిస్తాడు. ఆ విధంగా రక్షించాడు కాబట్టి ఇక్కడ నక్రగ్రహ అని సంబోధించాడు. ఇంకా ఏమన్నాడంటే సర్వలోకనాయక, అఖిల లోకాలకి కూడా అధినాయకుడు అయినటువంటి ఓ కృష్ణ, నువ్వేం చేసావు అంటే శక్రసుతు గాచు కొరకై. శక్ర అంటే ఇంద్రుడు, శక్రుడు అంటే ఇంద్రుడు, అతని కుమారుడు అర్జునుడు. ఎందుకంటే ఇంద్రుడి అంశతో జన్మించాడు అర్జునుడు, అందుకని అతను శక్రసుతుడు అయ్యాడు. అతన్ని కాచు కొరకై అంటే రక్షించటం కోసం చక్రము చేపట్టి భీష్ము చంపక జను, చక్రాన్ని చేత్తో పట్టుకుని ఆ భీష్ముడిని చంపడానికి ఉరికావు. ఎందుకు అంటే అంతకుముందు భీష్ముడు సైన్యాధిపతిగా ఉన్నాడు దుర్యోధనుడి వైపు. ఉన్నప్పుడు ఏం జరిగిందంటే పది రోజుల పాటు భీష్ముడు యుద్ధం చేశాడు సైన్యాధిపతిగా. ఎవ్వరూ కూడా భీష్ముడు ఎదురుగా వెళ్ళి యుద్ధం చేయలేకపోతున్నారు. పాండవులకు కూడా తేరిపారి చూడలేకపోతున్నంత తేజంతో ఉన్నాడు భీష్ముడు. అప్పుడు పాండవులందరూ కూడా చాలా భయపడ్డారు. ఏమిటి పది రోజులు అయిపోతుంది యుద్ధం జరుగుతూ, ఇంతవరకు భీష్ముడు సైన్యాధిపతిగా ఉంటూ ఎక్కడా మనల్ని యుద్ధంలో గెలవనివ్వకుండా చేస్తున్నాడు అని అనుకుంటున్నారు. అర్జునుడు ఎన్ని బాణాలు వేస్తున్నా ఎన్ని ఆయుధాలు ప్రయోగిస్తున్నా భీష్ముడికి ఏమాత్రం తగలటం లేదు. అప్పుడు శ్రీకృష్ణుడు రథం తోలుతున్నాడు కదా, తోలుతున్న శ్రీకృష్ణుడికి చాలా కోపం వచ్చింది. ఈ భీష్ముడు అసలు లొంగటం లేదు అర్జునుడికి అని వెంటనే రథం మీద నుంచి ఒక్క ఉరుకు ఉరికాడు. ఉరికి చక్రాన్ని చేత్తో పట్టుకుని, నేను చంపుతాను ఇప్పుడు భీష్ముడిని, నువ్వు ఆగు అర్జున, నేనే వెళ్ళి చంపేస్తాను భీష్ముడిని అంటూ పరిగెత్తాడు. అయితే యుద్ధానికి ముందే ఏం జరిగిందంటే, దుర్యోధనుడు అర్జునుడు ఇద్దరూ కూడా శ్రీకృష్ణుడి యుద్ధంలో సహాయం చేయమని అడగడానికని వెళ్తారు. ఆ రోజులలో ఏంటంటే ధర్మయుద్ధం జరిగేది ఎక్కువగా. అందువల్ల ఏంటి, ఎవరైనా సరే ముందుగా వచ్చి మీరు నాకు సహాయం చెయ్యాలి అని అడిగితే వాళ్ళు వెంటనే దానికి ఒప్పుకునేవారు. అలా ఒప్పుకున్నప్పుడు ఏంటంటే ఇంకొకరికి వైపు వెళ్ళేవారు కాదు వాళ్ళు, తనకు ఎంత బంధువులైనా కూడా. ఆ విధంగా శ్రీకృష్ణుడి దగ్గరికి దుర్యోధనుడు అర్జునుడు ఇద్దరూ వచ్చినప్పుడు శ్రీకృష్ణుడు ముందు నిద్ర నటించాడు. నిద్ర నటించి ఉన్నప్పుడు దుర్యోధనుడు తలవైపు కూర్చున్నాడు, అర్జునుడు కాళ్ళవైపు కూర్చున్నాడు. వచ్చి లేచినప్పుడు ముందుగా అర్జునుడిని చూశాడు కృష్ణుడు. చూసి ఓహో ఎప్పుడొచ్చావు అని అర్జునుడిని పలకరించాడు. ఆ తర్వాత దుర్యోధనుడిని చూసి దుర్యోధనుడిని కూడా పలకరించాడు. ఆ తర్వాత వాళ్ళు వచ్చిన కారణాన్ని తెలుసుకున్నాడు. తెలుసుకుని ఒక మాట చెప్పాడు వాళ్ళకి. ఏమిటంటే, నా వైపు పదివేల మంది సైనికులు ఉన్నారు. ఆ పదివేల మంది కూడా నేను ఎంత బాగా యుద్ధం చేయగలను అంత బాగా వాళ్ళు కూడా యుద్ధం చేస్తారు. వాళ్ళందరూ ఒకవైపు ఉంటారు, నేను ఒక్కడినే ఒకవైపు ఉంటాను. ఎందుకంటే మీరిద్దరూ నాకు బంధువులే కదా, అందు గురించి మీ ఇద్దరికీ నేను ఒక ఒప్పందం చేస్తున్నాను. అదేమిటంటే పదివేల మంది సైనికులు ఒకవైపు, నేను ఒక్కడినే ఒకవైపు. వాళ్ళు యుద్ధం చేస్తారు, నేను మాత్రం యుద్ధం చేయను. నేను ఉత్తినే రథం తోలుతాను, ఏదైనా సలహా కావాలంటే అడుగుతాను, అడిగితే చెప్తాను. అందు గురించి మీరు మీకు ఏది కావాలో కోరుకోండి, కానీ ముందు చిన్నవాడు కాబట్టి అర్జునుడిని కోరుకోమందాం అంటాడు. అంటే దుర్యోధనుడు అదేంటిది, ఇద్దరం వచ్చాం కదా, అలాంటప్పుడు ముందు అతన్ని కోరుకోమంటే ఎలాగా అని చెప్పి అడ్డు పెడతాడు దుర్యోధనుడు. అలా కాదు, ఈ దుర్యోధనుడితో ఏం చెప్తాడంటే, నువ్వు నీ వైపు అందరికంటే నువ్వే పెద్దవాడివి, అందుగురించి నువ్వు వెళ్ళి నేను ఇలా ఈ విభాగాన్ని నేను కోరుకున్నాను అంటే నీకెవ్వరూ అక్కడ ఎదురు చెప్పేవాళ్ళు లేరు. అర్జునుడు చిన్నవాడు, ఇతనికి అన్న ధర్మరాజు, ఆ ధర్మరాజు చెప్పినట్లుగా ఇతను వినవలసిన వాడు. ఇప్పుడు ఇతను కోరుకోలేదు ముందనుకో, అప్పుడు ధర్మరాజు ఏమంటాడు, చిన్నవాడిని చేసి అన్యాయం చేశాడు కృష్ణుడు అని అంటాడు. అందుకోసం ముందు అతన్ని కోరుకొని ఆ తర్వాత నీకు మిగిలింది వస్తుందని చెప్తాడు. అయితే దుర్యోధనుడు అనుకుంటాడు, సైన్యాన్నే కోరుకుంటాడు, కృష్ణుడు ఒక్కడు యుద్ధం చేయనంటున్నాడు కదా, ఇంకెందుకు ఆ కృష్ణుడు వచ్చి మన వైపు అని మనసులో అనుకున్నాడు. ఈ లోపల అర్జునుడు ఏం చెప్పాడంటే శ్రీకృష్ణుడితోటి, నువ్వే నాకు కావాలి, మాకు సహాయం, నువ్వు యుద్ధం చెయ్యొద్దు, నా దగ్గర ఉండి చాలు, నువ్వు ఉంటే చాలు అని చెప్పి కోరుకున్నాడు. అప్పుడు మిగిలిన సైన్యం అంతా దుర్యోధనుడికి వచ్చేసింది కదా, అందుకని దుర్యోధనుడు చాలా సంతోషంగా ఇంటికి వెళ్ళిపోతాడు. అయితే ఇక్కడ యుద్ధం చేయనని మాటిచ్చాడు కదా కృష్ణుడు, మరి రథం మీద నుంచి దిగి భీష్ముడిని చంపితే ఎట్లా? భీష్ముడిని చంపగలిగే సామర్థ్యం ఉంది కృష్ణుడికి, కానీ నేను చంపుతానని వెళుతూ ఉంటే అప్పుడు అర్జునుడు వెళ్ళి అడ్డం పడతాడు. వద్దు స్వామి, నువ్వు చంపితే నాకు ఇంక పేరేముంది, నా కీర్తే ఉంది, మీరు కృష్ణుడు యుద్ధం చేస్తే గెలిచారు పాండవులు అంటారు కానీ పాండవులే గెలిచారని అనరు అప్పుడు. అందుకోసం నువ్వు యుద్ధం చేయనని మాట ఇచ్చావు, ఆ మాట తప్పకూడదు, అందుకోసం నువ్వు చంపొద్దు భీష్ముడిని అంటూ బ్రతిమాలుకుంటాడు. అప్పుడు శాంతిస్తాడు కృష్ణుడు. ఆ ఘట్టాన్ని ఇక్కడ స్మరించాడు కవి. ఏం చెప్పాడు అంటే, శక్రస్తుడైనటువంటి ఆ అర్జునుడిని కాపాడటానికి చక్రాన్ని పట్టుకుని భీష్ముడిని చంపటానికి నువ్వు ఒక్కసారి రథం మించి ఉరికావు కదా, ఆ ఆ రూపాన్ని ఆ ధైర్యాన్ని నేను ఏమని పొగడగలను స్వామి, నువ్వు ఎంతో గొప్పవాడు. ఆ గజరాజునే ఆపద నుంచి కాపాడటానికి ఉన్న పాటున కదిలి వచ్చావు వైకుంఠపురం నుండి. అటువంటి వాడివి, ఆర్తజన రక్షకుడివి అయినటువంటి నువ్వు ఈ అర్జునుడిని రక్షించడానికి ఆ విధంగా ఎప్పుడైతే రథం మీద నుంచి ఉరికి వెళుతున్నావో ఆ సమయంలో ఉన్న నిన్ను నేను మాటలతో పొగడలేను, నీకు నమస్కారం అంటూ ఈ పద్యంలో చెప్పాడు. తర్వాత పద్యం, దివిజేంద్ర సుతుని జంపియు రవిసుతు రక్షించినావు రఘురాముడవై, దివిజేంద్ర సుతుని గాచియు రవిసుతు పరిమార్చి తౌర రణమున కృష్ణ. ఈ పద్యంలో చమత్కారంగా ఒక విషయాన్ని చెప్తున్నాడు కవి. ఏమంటున్నాడంటే, నువ్వు ఒక అవతారం ఎత్తినప్పుడేమో దివిజేంద్ర సుతుడిని చంపావు. దివిజేంద్రుడు అంటే దేవేంద్రుడు. ఆ దేవేంద్రుడి సుతుడు అయినటువంటి వాలిని చంపావు. ఎప్పుడు? రామావతారంలో. ఆ రామావతారం ఎత్తినప్పుడు వాలిని చంపి సుగ్రీవుడిని రక్షించావు. అక్కడ వాళ్ళిద్దరూ కూడా వాలి ఇంద్రుడి అంశతో జన్మించాడు, సుగ్రీవుడు సూర్యుడి అంశతో జన్మించాడు. అందుకోసం ఏం చేసావు? రాముడిగా ఉన్నప్పుడేమో ఆ దేవేంద్రుడి కుమారుణ్ణి చంపి సూర్యుడి కుమారుణ్ణి అయినటువంటి సుగ్రీవుడిని రక్షించావు. కానీ ఇప్పుడు కృష్ణావతారం ఎత్తినప్పుడు ఏం చేసావు? తారుమారైంది. ఇదివరకు చెప్పిన సంఘటన తారుమారు చేసి దివిజేంద్ర సుతుని కాచావు కృష్ణావతారంలో. అంటే దేవేంద్రుడి కుమారుడైన అర్జునుడిని కాపాడేవు. రవిసుతు పరిమార్చితవర. రవిసుతుడు అంటే ఇటు కర్ణుడు.
కర్ణుణ్ణి సంహరించేటట్లు చేసావు. అంటే తాను స్వయంగా చంపకపోయినా అర్జునుడి చేత చంపించాడు. అందు గురించి ఒక సమయంలో ఏమో ఇంద్రుడి కొడుకుని అయినటువంటి వాలినేమో చంపేవు, సుగ్రీవుని సూర్యుడి సుతుడు అయిన సుగ్రీవుని రక్షించావు. తర్వాత అదే దేవేంద్ర సుతుడిని రక్షించావు, ఆ సూర్యుడి కుమారుడైన కర్ణుణ్ణి చనిపోయేటట్లు చేసావు. ఇది నిజంగా నీ లీల విచిత్రంగా ఉంది కదా. ఒక అవతారంలో అలా చేసావు, ఇంకొక అవతారంలో ఇలా చేసావు అంటూ శ్రీకృష్ణుణ్ణి స్తుతిస్తున్నాడు. ఈ రోజుకి ముగిస్తాను. మళ్ళీ ఇంకో కొన్ని పద్యాలతో రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.